Sriram Auto Mall అండి. 25th మీకు Bikes వేలంపాట ఫిక్స్ అయిందండి. 10 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. 1 గంటకి వేలంపాట. 10 గంటలకి మీరు వచ్చారంటే టోకెన్ ఫీజు 10,160 రూపాయలు తీసుకుంటారండి. ఆధార్ కార్డు, పాన్ కార్డు తీసుకురావాలి. సో మీకు ఆఫ్లైన్ ఉంటాయి బైక్లు, ఆన్లైన్ ఉంటాయండి. సో 25th వచ్చేసి మీకు ఆఫ్లైన్ బైక్లు మీకు వేలంపాట వేస్తారు. దగ్గర దగ్గర 70 బైక్లు అండి మీకు వేలంపాట వేస్తారు. సో చాలా మంది అడిగే ప్రశ్న ఏంటంటే, అన్న దీనికి ఆర్సీ అది ఎలా అంటారు. సో కొన్ని Bikes ఆర్సీ ఉంటాయి, కొన్ని బైక్లు ఆర్సీ ఉండవండి. క్లియరెన్స్ మీకు పత్రాలు ఇస్తారనమాట, డాక్యుమెంట్స్ ఇస్తారండి. అంటే దీని మీద ఇంకా ఎలాంటి కంతులు లేవు, క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇస్తారనమాట. మీకు Bikes ఏమేమి ఉన్నాయి మొత్తం అంతా చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్ళిపోయే కన్నా ముందు ఒక చిన్న యాడ్ అండి, చూడని వాళ్ళు స్కిప్ చేయండి, ఓకేనా. శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం అండి, గురుజీ రామరాజు గారు అనమాట. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఫోన్ ద్వారా మీకు వెంటనే పరిష్కారం చూపబడునండి. కేరళ, తమిళనాడు, కర్ణాటక మరియు 18 శక్తి పీఠాల పద్ధతిలో పూజలు చేసి ఎటువంటి సమస్యలకైనా 100% శాశ్వత మార్గం చూపబడును. మీ ముఖము, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు వాట్సాప్ చేయండి. దీని ద్వారా మీకు చెప్తారనమాట. చదువు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, పెళ్లి, ప్రేమ, ఇంకా ఏమేమి ఉన్నాయో, వివాహ సమస్య, సంతాన సమస్య మొత్తం అన్ని చెప్పబడని చెప్తున్నారు. సో భార్య భర్త మధ్య గొడవలు, చెడు దృష్టి, ఇవన్నీ మీకు 100% పరిష్కారం చేస్తాము అని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఆ నంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇంకా ఏమేమి ఉన్నాయో మొత్తం అంతా మీకు Bikes మొత్తం చూపించేస్తాను. చలో, అవన్నీ ఆన్లైన్ లో మీకు వేలంపాట అండి, ఆన్లైన్ లో అన్నమాట. ఇవి వచ్చేసి ఆఫ్లైన్ అండి. ఇవన్నీ ఆఫ్లైన్ వెహికల్. మీకు ఇవన్నీ దగ్గర దగ్గర 70 వరకు మీకు వేలంపాట వేస్తారండి. ఈ స్ప్లెండర్ ప్లస్ చూడండి, స్ప్లెండర్ ప్లస్ హీరోది ఎంత బాగుందో, కొత్త వెహికల్ అండి. సో ఇలా ఇవన్నీ మీకు వేలంపాట వేస్తారండి. లేడీస్ Bike కావచ్చు, బ్యాటరీ Bikes కావచ్చు, చాలా ఉన్నాయి. ఓకే, హోండా యాక్టివా, పల్సర్, ఇంకా చూడండి పల్సర్ చాలా ఉన్నాయి. గ్లామర్ ఉంది మీకు, టీవీఎస్ ఉన్నాయి, పల్సర్ ఎక్కువ ఉన్నాయండి. హోండా షైన్ చూడండి, హోండా షైన్ ఉన్నాయి, హోండా షైన్. ఓకే, ఇవన్నీ మీకు వేలంపాట వేస్తారండి. ఇంకా చూడండి ఇక్కడ లేడీస్ కూడా ఉన్నాయి. ఎక్సెల్ సూపర్ ఉంది, సూపర్ బాగుందండి. ఓకే, అలాగే చూడండి హోండా యాక్టివ్ కావచ్చు, లేడీస్ Bike కావచ్చు, గ్లామర్ చూడండి ఎన్ని రకాల బండ్లు ఉన్నాయి. ఇవన్నీ మీకు వేలంపాట వేస్తారండి. ఓకే, సో ఇలా అండి మొత్తం అంతా ఈ Bikes అన్ని వేలంపాట వేస్తారు. దగ్గర 70 బండ్లు అండి. మీకు ఆర్సీ ఉంటాయి, ఆర్సీ ఎన్ని ఉంటాయి అనమాట. ఈ పల్సర్ చూడండి ఎంత బాగుందో. ఓకే, ఇవన్నీ మీకు వేలంపాట వేస్తున్నారండి. హోండా షైన్, స్ప్లెండర్ డిలాక్స్ బండి ఉంది, స్ప్లెండర్ ప్లస్, యాక్టివా చూడండి, సుజుకి బండి ఉంది ఇక్కడ. ఓకే, ఇలా చాలా వెహికల్స్ ఇంకా చాలా వస్తాయండి మీకు. వేలంపాట ఇంకా ఉందనంగా చాలా Bikes వస్తాయన్నమాట ఇంకా మీకు. సో చాలా మంది బుల్లెట్ Bikes ఉన్నాయని అడుగుతున్నారు, బుల్లెట్ Bike కూడా వస్తాయండి, ఏమంటే తక్కువ అనమాట. సో ఇలా అండి మొత్తం అయితే ఇవన్నీ మీకు వేలంపాట వేస్తారు. దగ్గర 70 బైకుల దాకా అనమాట. ఇంకా వేలంపాట రేపు అనంగా ఇంకా వచ్చేస్తానండి, ఇంకా Bike కూడా వస్తాయండి. So Aadhaar card, PAN card తీసుకురండి. 10,120 రూపాయలు. మీకు వేలంపాటలో Bike ఏం నచ్చక వేలంపాట పాడుకుంటే మీకు 10,000 రూపాయలు రిటర్న్ ఇస్తారండి, ఓకేనా. సో మిగతా డీటెయిల్స్ మొత్తం అంతా ఇక్కడ వచ్చి నీట్గా కనుక్కొని మీరు ఓకే టోకెన్ ఫీజు కట్టి మీరు జాయిన్ అవ్వండి. సో నంబర్ అయితే ఏం లేదండి, మీరు డైరెక్ట్గా రావాలన్నమాట.